హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మా మేడమ్ మ్యాంగో బజార్కి తీసుకొచ్చారు. ఇక్కడ చూపిస్తాను మొత్తం అన్నీ చూడండి. బాగుంది, చిన్న ప్లేస్ అయినా కానీ చాలా బాగుంది, బాగా డెకరేట్ చేశారు. ఇవైతే టేస్ట్ ఎలా ఉంటాయో తెలియదు కానీ కాయలు అయితే బాగానే ఉన్నాయి చూడడానికి. మొత్తం చూపిస్తాను, ఒకసారి వాచ్ చేయండి, మొత్తం అంతా చూపిస్తా, ఓకేనా. ఇక్కడ వచ్చి అయితే కిలో లెక్క అమ్ముతున్నారు. ఇది వచ్చి 8 రియల్స్ 95 అలా అంటారు. 95 అలా అంటే మన ఇంటి దగ్గర 170 అలా పడుతుంది కిలో వచ్చి. ఇవైతే బంగినపల్లి అంటారు కదా, మా సైడ్ అయితే ఆంధ్రాలో అయితే బంగినపల్లి అంటారు. ఇవి కూడా 9 రూపాయలు కిలో. ఈ స్వీట్ ఉంటాయి అనుకుంటా. నేనైతే తీసుకున్నా, నేను తీసుకున్నా కూడా చూపిస్తాను లాస్ట్లో, ఒక నిమిషం. ఇవి చూడండి, ఇవి 6 రియల్స్ మాట. ఇవే పచ్చడికాయల్లా ఉన్నాయి, పచ్చడి పెట్టుకుంటారు కదా. డెకరేట్ అయితే బాగా చేస్తారు వీళ్ళు. ఒకసారి వాచ్ చేయండి ఎంత బాగున్నాయో. ఇది సేమ్, ఇది ఇవైతే బాగాలేదు చూడడానికి కూడా. ఆ వాల్ పేపర్ చూడండి బ్యాక్ సైడ్ ఎంత బాగుందో అది. ఇవి అది కలవతీరకాయ, సారీ కలెక్టర్కాయ అన్నాను మొన్న, కలవతీరకాయ అంటే నాకు ఎవరో ఒక ఆవిడ మెసేజ్ చేశారు, మేడము కలెక్టర్కాయ అని చెప్తే కాదండి కలవతీరకాయ అని చెప్పారు. ఇవైతే చూడడానికైతే బాగాలేదు కాయలు, కానీ ఇవి కూడా ఇంకా అలా డిస్ప్లేలో పెట్టారు. ఇవన్నీ ఇంకా చాలా రకాలు ఉన్నాయి ఇందులో. ఇంకా ఇదంతా పెద్ద మార్కెట్ మాట. ప్రత్యేకంగా మ్యాంగోస్ అంటూ ఇక్కడ పెట్టారు. బాగుంది డెకరేషన్. ఇందులో అయితే నేను 2 కాయలు తీసుకున్నాను. ఇవి పచ్చిగా ఉన్నాయని చెప్పి మళ్ళీ తీసేసాను. ఇంకో వేరేగా ఉన్నాయి, వేరే చోట తీసుకున్నాను. ఇందులో తీసుకున్నా 2 కాయలు.
నేనైతే 2 కాయలు తీసుకున్నా, 2 మామిడి పళ్ళు. తర్వాత ఇదంతా అయిపోయి షాపింగ్ ఫుడ్ తీసుకున్నాను, ఇంకా ఆకలేసింది. అయితే ఇక్కడ ఫుడ్ కూడా అమ్ముతారన్నమాట. ఇది ఫ్రైడ్ రైస్ను కర్రీ తీసుకున్నాను అనమాట. దాంతోపాటు సలాడ్ అవి ఇచ్చాడు, తినేసాను, ఇంకా అయిపోయింది. ఓకే గాయస్, వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. అయితే నా షాపింగ్.